కదలలేని అనాథను ఆదుకున్న ఏఎస్ఐ గోపీనాథ్. vizianagaram జిల్లా గజపతినగరం మండలం మరుపల్లి సమీపంలో ఉన్న టేకు తోటలో పాడుబడ్డ షెడ్లో పద్నాలుగు నెలల క్రితం కదలలేని స్థితిలో ఉన్న మానాపురం శ్రీనివాసరావు ఎవరో వ్యక్తి తీసుకువచ్చి వదిలేశారు. కొన ఊపిరితో గోపీనాథ్ రావు తోటలోకి వెళ్లి చూసి చలించిపోయారు. బంధువులకు భారమై బ్రతుకు దుర్భరంగా గడుపుతున్న శ్రీనివాసరావు కుటుంబ సభ్యులు ఎవరూ లేకపోవడంతో ఆపన్నహస్తం అందించారు. మానవ సేవే మాధవ సేవ అనుకున్నారు ఏమోగాని పద్నాలుగు నెలలుగా శ్రీనివాసరావుకు ఇంట్లో వండిన భోజనం అందిస్తూ సపర్యలు చేస్తూ తన ఔన్నత్యాన్ని గోపీనాథ్ చాటుకున్నారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
ఊరే ఊరు ఊరు ఊరు
vizianagaram జిల్లా vizianagaram ఎం శ్రీనివాసరావు. ఫాదర్ లేరు, మదర్ లేరు, సిస్టర్ లేరు.
మీ ఆవిడి
లేదు.
నొప్పి టాబ్లెట్ తెచ్చాం కదా, నొప్పి టాబ్లెట్ వేసుకో.
వాళ్ళదు అందుకే
వాడి రోజుకొకటి వెయ్యు, రోజుకొక టాబ్లెట్ వేయాలి నొప్పికి.
ఎక్కువ
కొట్టు
ఏదే నీళ్ళు పట్టుకో, ఇదే నీళ్ళు డబ్బలు షాంపు సరిపోతుంది.
నీళ్ళు
ఇంకా సొబ్బ
కాలు మీద ఈ కాలు మీద.
షాంపు సరిపోతుంది. బాగా ముందుకు వెళ్తా చూస్తాను చూస్తాను. పొర పండు పోయింది ఉన్న ఉడికిపోతుంది.
సంవత్సరాలు కాలు చేయి పడిపోయింది. మా చెల్లి మా బావ ఇక్కడ తెచ్చి పడిచారు. అప్పుడే గోపిచారు చూస్తున్నాడు. భోజనం మందులాట గోపిసాలు చూస్తున్నారు. నాకు విజయనగరం జిల్లా పిలుచుకోవాలి.
ఎవరు పెడతాండ్రు మీకు?
గోపిసాలు పెడుతున్నారు పోలీసారు.
గోపిశారంతి ఏఎస్సీ గారా? పోలీస్ ఏఎస్ గారేనా?
ఇచ్చా నాకు ఇచ్చా జాగ్రత్త కాదు
అదే ఎత్తుకుంటుందా పలకనంటే
పడుకో.
అన్నం అన్న అన్నం అయిపోయింది.
జిల్లా పలకలే.
ఏ ఛానల్?
అన్నిట్లో మందైతే ఇది.
నీకు వస్తుంది.